బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఈరోజు ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. ఈ యొక్క ప్రెస్ మీట్లో భాగంగా ముఖ్యంగా కల్లుగీత కార్మిక కార్పొరేషన్ మాజీ పల్లె రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకు ఈ ప్రెస్ మీట్ నిర్వహించాల్సి వచ్చింది అనేది వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ముందుగా ఈరోజు జరిగినటువంటి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, కల్లుగీత కార్మికుల పైన నిషేధిస్తున్నటువంటి ఆ వృత్తిని నిషేధిస్తామని చెప్పేసి కూడా congress పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు చెప్తున్నటువంటి వైనం, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు revanthreddy గారి నాయకత్వంలోని congress ప్రభుత్వము కల్లుగీత వృత్తి మీద కక్ష కట్టింది. కక్ష కట్టి దాన్ని ఏ విధంగా దాన్ని నెరవేర్చుకోవటం కోసము కల్తీ అనే పేరు మీద ఒక ముసుగుతోటి కల్తీ పేరు మీద మొత్తం కల్లుగీత వృత్తినే నిషేధించాలని, ఆ కల్లుగీత వృత్తి గొంతు కోయాలని చూస్తున్నారు. మేము కల్తీకి వ్యతిరేకం. ఖచ్చితంగా తెలంగాణ కోసం నిలబడి కొట్లాడినటువంటి వాళ్ళం. తెలంగాణ ప్రజలంతా, అన్ని వర్గాల ప్రజలు, సబ్బన్న వర్గాలు సగర్వంగా బతకాలని కోరుకునేటటువంటి వాళ్ళం. ఎవరికి వాళ్ళు హాయిగా మంచిగా ఉండాలని కోరుకునేటటువంటి వాళ్ళము. ఈ కల్తీ ఇటువంటి విషయాలు మేమెందుకు సపోర్ట్ చేస్తాం? సపోర్ట్ చేయం. కానీ కల్తీని పెంచి పోషించింది ఒక కళ్ళులోనే కాదు, పాలల్లో, నీకు రకరకాల ఆహార పదార్థాలలో కారం కావచ్చు, పసుపు కావచ్చు, అల్లం కావచ్చు, ఇవన్నీ కూడా మనం రోజు నూనెల్లో, వంట నూనెలే కావచ్చు, మనం నిత్యం వాడుతున్నటువంటి ప్రతి ఆహార పదార్థంలో కల్తీని పెంచి పోషించింది వీళ్ళు. దాన్ని ఒక మాఫియాలాగా తయారీ వీళ్ళ చుట్టే ఉన్నారు వాళ్ళంతా.
అయితే ఒక విషయం చెప్పండి రవణ, ఇది జనరల్గా ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు, ఒక కల్తీ జరిగినప్పుడు దాని మీద సంబంధిత అధికారుల పైన చర్య తీసుకుంటారు. కానీ ఇక్కడ విరుద్ధంగా ఏమవుతుందంటే భిన్నంగా విభిన్నంగా వారి కుల వృత్తులని నిషేధిస్తాము అని చెప్పేసి చెప్పడం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకు గౌడనల మీద కక్షపూరితంగా వ్యవహరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం?
బాజాప్తా చెప్తున్నాం కదా congress పార్టీకి. వాళ్ళకి మళ్ళీ నేను చెప్పగానే ఇంకోటి చెప్తారు, పీసీసీ అధ్యక్షుని గౌండ్లైనం చేసినాం కదా అంటారు. congress పార్టీ స్వతహాగా గౌళ్లకు వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకు అంటే రాజకీయంగా ఇది ఒక శక్తివంతమైనటువంటిది, సామాజికంగా ఒక బలమైనటువంటి, తెలంగాణలో ఒక బలమైన పునాదులు ఉన్నటువంటి కమ్యూనిటీ. తెలంగాణలో ఏ ఉద్యమం, సామాజిక ఉద్యమం జరిగినా, ఏ ధిక్కార తిరుగుబాటు పతాక ఎగిరినా కూడా దాని వెనకానో ముందో ఉన్నటువంటి వాళ్ళు గౌడ జాతి నుంచి ఉన్నటువంటి వాళ్ళు. బాజాబ్తా సగర్వంగా చెప్పుకుంటాం, ఎస్ ఖచ్చితంగా గర్వంగా చెప్పుకుంటాం. మా మూడు వందల మూడు దశాబ్దాల క్రితం, మూడు శతాబ్దాల క్రితమే ఈ తెలంగాణ భూస్వామ్య పెత్తందారి అహంకార పోకడలకు వ్యతిరేకంగా తిరుగుబాటు జెండా ఎగిరేసినటువంటి వాడు మా జాతి బిడ్డ సర్వాయి పాపన్న. ఆ సర్వాయి పాపన్న వారసులం.
గోల్కొండ సామ్రాజ్యాన్ని, మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించినటువంటి మొనగాడు మా సర్వాయి పాపన్న. అటువంటి వారసత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి మా జాతి నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరమైనా కూడా ఆ దయ ఉంటుంది. కా అందుకే ఇవాళ తెలంగాణలో కూడా తెలంగాణ ఉద్యమంలో కానీ ఉన్నటువంటి వాళ్ళం మేము. ఈ జాతిని రాజకీయంగా నిలువరించాలంటే ఈ వృత్తిని దీని వెనుకున్నటువంటి, దీని వెనుక పునాదిగా ఉన్నటువంటి వృత్తిని దెబ్బతీయాలన్నది వాళ్ళ కుట్ర. అందుకే ఇవాళ కాదు అది, రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే అప్పటి ముఖ్యమంత్రి, congress ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇదే పని చేసిండు. ఒకటే రోజు ఒక జీవో ద్వారా హైదరాబాద్లోని నాలుగు నూట నలభై కళ్ళు సొసైటీలని రద్దు చేసిండు, గొంతు కోసిండు. దాని పర్యవసానంగా హైదరాబాదులో ఉన్నటువంటి కళ్ళు సొసైటీలని మూసివేయటము, రద్దు చేయటము అంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి కళ్ళు గీత కార్మికుల కళ్ళుని నిరి నిషేధించడం లాంటిదే, ఆపడం లాంటిది. ఎందుకంటే హైదరాబాద్, ఇప్పుడు నేను నల్గొండ జిల్లా వాడిని, నల్గొండ జిల్లా నుంచి దాదాపు ప్రతి ఊరు నుంచి ఇదివరకు రెండు వేల నాలుగు కంటే ముందు నల్గొండ జిల్లా నుంచి దాదాపు సగం ఊర్ల నుంచి హైదరాబాద్కు కళ్ళు లారీలు వచ్చేది, కళ్ళు లారీలు వచ్చేది. వీళ్ళు హైదరాబాద్లో బ్రహ్మాండంగా కళ్ళు అది ఒరిజినల్గా మంచిగా ప్రకృతి పానీయంగా అమ్మేటోళ్ళు. దాన్ని వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్మటం వల్ల, హైదరాబాద్ సొసైటీలు అమ్మటం వల్ల ఊర్లలో ఉన్నటువంటి గీతకారులు మూడు పూటలు కడుపు నిండా తినేటోళ్ళు, మంచిగా ఉండేటోళ్ళు. ఇవాళ రాజశేఖర రెడ్డి అది గ్రహించి ఏం చేసిండంటే వీళ్ళని దెబ్బ కొట్టాలంటే రాజకీయంగా వీళ్ళని సంక్షోభంలోకి నెట్టాలి. నెట్టి ఆ వృత్తిని మొత్తం చేస్తే ఆ రోజు హైదరాబాద్ సొసైటీలు మూతపడడం వల్ల తెలంగాణలో కళ్ళు గీత వృత్తే ప్రశ్నార్థకంగా మారేటటువంటి ఒక స్థితిలోకి వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన వెంటనే కళ్ళు గీత వృత్తిని మేము పునరుద్ధరించుకుంటాం, హైదరాబాద్లోని సొసైటీలని మేము ఖచ్చితంగా పునరుద్ధరిస్తాం, కడుపులో పెట్టుకుంటాం గీత కార్మికులని అని చెప్పేసి చెప్పింది. రెండు అట్లనే నిలబెట్టి చేసింది. ఆ తర్వాత ఇవాళ కళ్ళు గీత హైదరాబాద్లో కొంత ట్రెండ్స్ మారినాయి కాబట్టి హైదరాబాద్ లాంటి కాస్మోపాలిటన్ సిటీస్లో ఒక కళ్ళు అనేది ఇంకా గతంలో మాదిరిగా ఆదరణ లేకుండా చేసిరు వీళ్ళు పాలకులు అనేది గ్రహించి కేసీఆర్ గారు మా విందకు విజ్ఞప్తిని మన్నించి ఏం చేసిందంటే ఈ ఆధునిక వృత్తి, ఈ వృత్తికి ఆధునిక రూపంగా ఉన్నటువంటి మద్యం విక్రయాలు ఉన్నటువంటి వైన్ షాపులలో పదిహేను శాతం రిజర్వేషన్లు అనేది గౌడ్లకి ఇచ్చింది.
ఒక ఒక విషయం చెప్పండి, మీరు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న ప్రాంతంలో ఆ సమయంలో ఈ కళ్ళుని వైద్యులు కూడా సైతము కిడ్నీలకు సమస్య కావచ్చు, వాళ్ళ యూరినల్కి సంబంధించినటువంటి కానీ హెల్త్ పరంగా దీన్ని కూడా వాడొచ్చు అని చెప్పేసి కూడా వైద్యులు ఇచ్చినటువంటి సూచనలు. అయితే ఇదే క్రమంలో మీరు కార్పొరేషన్ ఉన్న టైంలో నీరా కేఫ్ను కూడా ప్రారంభించాలనుకున్నారు. ఏ ఎందుకు మళ్ళీ దాన్ని ప్రభుత్వం కూడా దాన్ని స్వీకరించలేకపోయింది? ఆ నీరా కేఫ్ని అలాగే నీ నీరు గార్చింది.
ఇప్పుడు సేమ్ వీళ్ళు కుట్రనే, కుట్రపూరితంగానే ఏది చేసినా కూడా వీళ్ళు కుట్రపూరితంగా చేయటం. ఆ రోజు ఆ కళ్ళుకున్నటువంటిది ఉన్నటువంటి కళ్ళు ఏంది, ప్రకృతి పానీయం, దీంట్లో ఉన్నటువంటి విలువలేందని ఐఐసిటి. ఇవాళ ఇండియాలో ఐఐసిటి అంటే మామూలు విషయం కాదు కదా, ఐఐసిటి లాంటిది లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ పరిశోధన చేస్తే దాంట్లో ఒక ఉన్నది. దీంట్లో క్యాన్సర్ కారకాలని నిరోధించేటటువంటి లక్షణం ఈ కళ్ళులో ఉంది. ఫ్లోరైడుని డీఫ్లోరినేట్ చేసే లక్షణం ఈ కళ్ళుకుంది. ఇట్లా అనేక అంశాలని అనేక అంశాలని పరిశోధించి నిర్ధాసి నిర్ధారించినాయి. నిర్ధారించి ఇది ఒక మంచి అద్భుతమైన ప్రకృతి పానీయం, దీంట్లో ఔషధ విలువలు ఉన్నాయి, పోషక విలువలు ఉన్నాయి, మనిషికి జీవించడానికి అవసరమైనటువంటి ఎనర్జీ వాల్యూస్, పోష శక్తి విలువలు కూడా ఉన్నాయని చెప్పేసి నిర్ధారించి చెప్పింది. దాన్ని మేము ఈ ఆధునిక తరానికి అందించాలన్నట్టు ఉద్దేశంతో ఇంత అద్భుతమైనటువంటి ప్రకృతి పానీయాన్ని ఇది ఒక థర్డ్ క్లాస్ డ్రింక్గా వీళ్ళు చిత్రీకరించి ఐఎంఎఫ్ఎల్ లిక్కర్ మాఫియా కోసము చేసి దీని ఒక తెలంగాణలో సంస్కృతిలో భాగం, తెలంగాణ ఆహారపు అలవాట్లలో భాగమైనటువంటి కళ్ళుని ఆధునిక తరానికి అందించాలనేటువంటి ఉద్దేశంతో ఒక నీరాని చాలా అల్ట్రా మోడర్న్ ఈనాటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి జోడించి పరిజ్ఞానాన్ని జోడించి నీరాని సేకరించడం సేకరించే పద్ధతి ద్వారా నీరా కేఫులు పెట్టి అద్భుతంగా ఒక పైలట్ ప్రాజెక్టు పెట్టినాం. అది రఫ్గానో ఇంకోదో మామూలుగా ఉండకూడదన్న ఉద్దేశంతో ఒక అల్ట్రా మోడర్న్గా ఉండాలన్న ఉద్దేశంతో పన్నెండు కోట్లతోటి హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోనే ఒక పైలట్ ప్రాజెక్ట్ అద్భుతంగా దాన్ని డిజైన్ చేసినాం, అమలు చేసినాం. ఒక అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది సమాజం నుంచి. దురదృష్టవశాత్తు ఎన్నికల్లో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఫలితాలు తారుమారు కావడంతో అధికారంలోకి వచ్చిన వెంటనే వీళ్ళు చేసిన పని ఏంటంటే ఆ నీరా కేఫ్ని అంత ఎన్నో ఏళ్లుగా కష్టపడి రూపకల్పన చేసినటువంటి పైలట్ ప్రాజెక్టు నీరా కేఫ్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి దాన్ని విచ్ఛిన్నం చేసి విధ్వంసం చేసి కుట్ర చేసింది. దాన్ని పసిగట్టి నేను, శ్రీనివాస్ గౌడ్ గారు, అన్ని గౌడ సంఘాలు, కలుగిత వృత్తి సంఘాలను పోయి అడ్డుకోవడంతో చేసేదేం లేక దాన్ని ప్రైవేట్ నుంచి ఆపినాం. ఆపినా కూడా దాన్ని ఫెయిల్యూర్గా మార్చాలన్నటువంటి అనేక కుట్రలతోటి దాన్ని కుంచుకుపోయేటట్టుగా చేశారు. దాన్ని మా ఉద్దేశం ఏముందంటే నేను ఒక చైర్మన్గా ఆ పైలట్ ప్రాజెక్టుగా హైదరాబాద్లో మొదలుపెట్టినటువంటి దాన్ని అన్ని జిల్లాల్లో, కరీంనగర్లో, వరంగల్లో, సిరిసిల్లాలో, నిజాం నిజామాబాద్లో, సిద్దిపేటలో, భువనగిరిలో, చౌటుప్పల్లో, మహబూబ్నగర్లో ఇట్లా ప్రధానమైనటువంటి కేంద్రాల్లో నీరా కేఫ్లు రెండవ దశలో ఫస్ట్ ఫేజ్లో పైలట్ ప్రాజెక్టుగా హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో పెట్టాం. సెకండ్ ఫేజ్లో ఇది పెట్టి రెండవది సెకండ్ ఫేజ్లోనే హైదరాబాద్లో నెక్లెస్ నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి పైలట్ ప్రాజెక్ట్తో పాటు హైదరాబాదు గచ్చిబౌలిలో, మాదాపూర్ హైటెక్ సిటీ దగ్గర, కూకట్పల్లిలో, సికింద్రాబాద్లో, శంషాబాద్లో, ఎల్బీ నగర్లో ఇట్లా కీలకమైనటువంటి బాగా జనబాహుల్యం ఉండే చోట వీటిని మినీ నీరా కేఫ్లను పెట్టాలని చెప్పేసి నిర్ణయం చేసినాం. వాటన్నిటిని ఎక్స్పాండ్ చేయడం, దానికి సంబంధించి కేసీఆర్ గారిని ఒప్పించి ఒక బడ్జెట్ కూడా అప్పటికి ఒక ఇప్పించుకున్నాం. కానీ ఈ పరిణామాల్లో ఇదంతా జరిగినాక ఏంటంటే అది చేయలే రాలే. వీళ్ళు ఈ కొత్త వాటిని మొదలుపెట్టి ప్రయత్నం చేయాల్సింది చేయాల్సింది పోయి జిల్లాలకు నీరా కేఫ్లు విస్తరింపజేయాల్సింది పోయి ఉన్నదాన్ని నాశనం చేసిరు, అది కథం పట్టించిండ్రు, కొత్తవి చేయలేదు. ఇవాళ మళ్ళీ అది కథం పట్టించేసి ఆ కళ్ళుని ఒక నీరాగా ఒక మంచి అద్భుతంగా ఈ సమాజానికి ఈ జనరేషన్కి అందించాలని ప్రయత్నం చేస్తే దాన్ని నాశనం చేసిర్రు. కళ్ళుని వాళ్ళ మళ్ళీ వెంటనే సెకండ్ అది పూర్తిగా అది కథం చేసి నెక్స్ట్ స్టేజ్లో కళ్ళు మీద కల్తీ కళ్ళు పేరు మీద కళ్ళు దుకాణాలని కళ్ళునే వృత్తినే గొంతు కోసేటటువంటి పని చేస్తున్నారు.
అయితే ఇప్పుడు ఈ కళ్ళు కల్తీ కళ్ళు అనే నేప నెపంతో గౌడ వృత్తులకు సంబంధించిన గౌడన్నలకు అన్యాయం చేసే దిశలో ఈ ప్రభుత్వం చేస్తున్న వైఖరికి మీరు ఏ విధమైనటువంటి చర్య తీసుకోబోతున్నారు? ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? ఎందుకంటే మీకు మీకు అన్యాయం జరిగితే, అంటే ప్రభుత్వం మీ పట్ల మొండి వైఖరితో ప్రవర్తిస్తే మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయదలుచుకున్నారు? మిగిలిన కుల వృత్తులకు కూడా మీరు ఏం సలహా చేస్తున్నారు, సూచనలు చేస్తున్నారు?
ఇవాళ కళ్ళు గీత వృత్తి జోలి కనుక వస్తాయి, ఎస్ కల్తీని నివారించాల్సిందే. మేము దానికి కల్తీ నివారణకు మేము మేము కూడా కోరుకున్నాం. కల్తీ ఏదో ఒక కళ్ళులోనే కాదు, పాలల్లో కల్తీ జరగద్దు, కళ్ళులో జరగొద్దు, ఏ ఆహార పదార్థంలో కూడా కల్తీ జరగొద్దు, దాన్ని నివారించండి. మేము మేము సహకరించాలి, సహకరిస్తాం. కానీ ఆ పేరు మీద కళ్ళు గీత వృత్తినే మీరు గొంతుకు వస్తారు హండ్రెడ్ పర్సెంట్.
కల్తీకైతే మీరు వ్యతిరేకమే కదా? కల్ కల్తీ కళ్ళుకి
అరే తెలంగాణ సమాజమే సగౌరవంగా బతకాలని కోరుకొని కొట్లాడినటువంటి వాళ్ళము కల్తీ ఉండాలని ఎట్లా కోరుకుంటామండి? అది ఏ రూపమైనా కావచ్చు. కళ్ళులో కల్తీని వ్యతిరేకించాల్సిందే, పాలల్లో కల్తీని వ్యతిరేకించాల్సిందే, ప్రతి ఆహార పద ప్రతి ఆహార పదార్థంలో కల్తీకి మేము వ్యతిరేకం.
కల్తీకైతే కల్తీకైతే వ్యతిరేకం మీరు.
అది చెయ్యాలి ప్రభుత్వం. ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, నీకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, ఫుడ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఉంది, రకరకాల అథారిటీస్ ఉన్నాయి కదా, వీటన్నిటిని నివారించండి, అవి చేయండి, మేము ఏం చేయాలో సహకరిస్తాం. కానీ ఆ పేరు మీద కళ్ళు గీత వృత్తి నేను నిషేధిస్తామంటే మాత్రం ఊరుకునేది బాజాప్తా తెలంగాణలో మేము రాజకీయంగా మేము మా మా జాతి మీ చైతన్యవంతం దాన్ని కాపాడుకుని మేము ఏం చేయాలో చేస్తాం. కాపాడు
ఈరోజు గౌడన్నలకు జరిగినటువంటి అన్యాయం మరో రానున్న భవిష్యత్తులో కూడా ఇతర ఇతర కుల వృత్తులకు సంబంధించిన వారికి జరిగే ఏమైనా ప్రమాదం ఉందని భావిస్తున్నారా మీరు?
ఖచ్చితంగా. ఎందుకంటే బీసీ వర్గాలు చైతన్యవంతులు అవుతున్నాయి. ఈ చేతి వృత్తులన్నీ బీసీలవే, ఏ వృత్తి అయినా బీసీలయే. ఆ వృ చే చైతన్యవంతమైనటువంటి ఈ బీసీ వర్గాలని కట్టడి చేయడం కోసము, నియంత్రణ చేయడం కోసము ఇవాళ కల్తీ కళ్ళు అనేది కళ్ళ ముందు కనిపిస్తుంది, మొదలు పెడతారు. ఇక్కడి నుంచి ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికో పోతుంటుంది. ఆ పేరు మీద చేతి వృత్తుల జోలికి వస్తే ఊరుకునేది లేదు, ఏ వృత్తి జోలికి వచ్చినా కూడా.
ఏ వృత్తి చేతి వృత్తి జోలికి వచ్చినా ఇలా లక్షల మందికి బతుకు తెరుస్తున్నటువంటి చేతి వృత్తులు, ఈ సమాజానికి నాగరికత నేర్పించిన నాగరికత నేర్పించినటువంటి చేతి వృత్తులు. ఆ వృత్తులని కాపాడుకోవాల్సింది పోయి, కడుపులో పెట్టుకోవాల్సింది పోయి, మీ రాజకీయ స్వార్థం కోసం మీ దగ్గుల్బాజీ కుట్రల్లో బలి చేస్తామంటే ఏ వృత్తిని కూడా బలి చేస్తామంటే ఊరుకునేది లేదు. బరాబర్ సబ్బన్న వర్గాలం ఐక్యంగా ఈ వృత్తులను కాపాడుకుంటాం, ఆ వృత్తులని పునరుజ్జీవింపజేసుకుంటాం, వదిలిపెట్టేదేం లేదు ఎవ్వరు.
రానున్న రోజుల్లో ఎలాంటి కార్యాచరణ ప్లాన్ చేస్తారు మరి?
ఖచ్చితంగా ప్రభుత్వము ఆ సూచనప్రాయంగా లీకులు ఇచ్చేదో చేస్తున్నది, అది నిర్ణయం జరగనియండి, తడాకేందో చూపిస్తాం.
ఇది గౌడన్నలకు కానీ ఎలాంటి ఈ కుల వృత్తులకు సంబంధించి అన్యాయం జరిగితే మాత్రం అందరూ కూడా మూకుమ్మడిగా ఏకధాటి మీద ఒకే గొంతుకపై ప్రభుత్వంపై నిలదీస్తామని చెప్పేసి పల్లె రవికుమార్ గారి మాటల్లో విన్నాం. మరిన్ని అప్డేట్స్ చూస్తూనే ఉండండి. కెమెరామెన్ సాయిదీప్తో నేను మీ గంగాధర్, కైజర్ న్యూస్. నమస్తే.